నా పేరు బసవా కాళీనాథ మధుసూదన్ రావు. మేము వెంకటాచల దేవస్థానం ఫౌండర్ ఫ్యామిలీ మెంబర్ని.
సార్ చెప్పండి సార్, సమస్య ఏంటి సార్?
వెంకటాచల దేవస్థానం వెనకాల krishna buddy కొట్టని ఉందండి.
Okay sir.
అక్కడ రెండు వందల సంవత్సరాల నుంచి పూజింపబడుతుంది గంగానమ్మ తల్లి.
Um.
ఆమెని పులిమేరు గంగానమ్మ అని పిలువబడుతుంది.
Okay sir.
అది కొంతమంది వ్యక్తులు మార్చి ఇరవై ఒకటో తారీఖున ఎందుకనో ధ్వంసం చేశారు తెల్లవారుజాము కల్లా.
Okay sir.
వారి మీద నేను కేసు పెట్టాను. వంద రూపాయల స్టాంప్ మీద మేము నెల రోజుల్లో పూర్తి చేస్తామని పెద్దలు పగడాల సత్యనారాయణ గారికి ఆ కాగితం ఇచ్చారు.
Okay sir.
వాళ్ళకి నెల నాలుగు నెలలు అయింది. శ్రావణ మాసం వచ్చింది. నిత్యము పూజలు చేసుకునేవారు ఆడపిల్లలు, మా మగవాడు కూడా. ఇంతవరకు పూర్తి చేయలేదు. వాళ్ళు ఏమీ సమాధానం చెప్పట్లేదు. మేము కొంతమంది పెద్దల్ని హైకోర్టు లాయర్ని సంప్రదించిన తర్వాత ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ గారికి, తహసీల్దార్ గారికి అర్జీలు పెట్టాము. ఇప్పుడు sub - collector గారికి ఇచ్చి మేము eluru వెళ్ళి కలెక్టర్ గారికి ఇవ్వదలుచుకున్నాము. ఇది తొందరలో కనుక తేల్చకపోతే ఈ హిందూ ధర్మం ప్రకారం, చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వాళ్ళు వారు కనుక తొందరగా చర్యలు తీసి భక్తులకి ఈ గుడి కట్టుకోవడానికి మేము కలెక్టర్ గారికి పర్మిషన్ అడుగుతున్నాము. ఆ సైటు మా పూర్వీకులదే.
చరిత్ర చెప్పండి.
అది కనుక మీరు పర్మిషన్ ఇవ్వకపోతే మేము కోర్టుకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాము.
చరిత్ర చెప్పండి.